హాయ్ మాస్టర్స్, నమస్తే. నా పేరు Bhavani, law of attraction coach and certified hooponopono హీలర్ని. ఈరోజు మనం సరికొత్త విధానంలో లా ఆఫ్ అట్రాక్షన్లో రామాయణం అనే ఈ వీడియోని చూడండి, అద్భుతమైన జ్ఞానాన్ని అందిపుచ్చుకోండి మాస్టర్స్. ఇక్కడ క్యారెక్టర్ని లా ఆఫ్ అట్రాక్షన్లో చూద్దాం మనం. ఇక్కడ రాముడు అంటే ఆత్మ మాస్టర్స్, ఆత్మ రాముడు. ఇక్కడ సీతమ్మ తల్లి అంటే మన యొక్క లక్ష్యం. ఇక్కడ ఆ లక్ష్యానికి అడ్డుపడుతుంది ఎవరంటే రావణాసురుడు. ఆ రావణాసురుడే మనలో ఉన్న నెగటివ్ భావాలు, భావోద్వేగాలు, కోపం, ద్వేషం, అసూయ, మదమాత్సర్యాలు అవ్వచ్చు. అయితే ఇవన్నీ అడ్డుపడుతున్నాయి. దీన్ని చేరుకోవాలంటే రాముడికి ఒక సహాయం కావాలి. ఆ సహాయం చేసేది ఎవరంటే హనుమంతుల వారు. హనుమంతుల వారు ఎవరంటే మన అంతర్మనసు లేదా సబ్ కాన్షియస్ మైండ్ లేదా ఇన్నర్ చైల్డ్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ రాముడు హనుమంతుల వారికి ఏమీ చెప్పడు, ఇది చెయ్యి అది చెయ్యి అని ఆజ్ఞాపించడు. కానీ రాముడు చూపే వాత్సల్యం, ప్రేమకి హనుమంతుల వారు సంపూర్ణ శరణాగతి పొందుతారు. రాముడు ఏం చెప్తే అది చేయడానికి రెడీ అయిపోతారు. అలాంటి ప్రేమను మనం మన ఇన్నర్ చైల్డ్కి ఇస్తున్నామా? అర్థం చేసుకోండి. అంత వాత్సల్యాన్ని, ప్రేమని, ఎంత శాంత స్వరూపుడిగా ఉంటాడు, ఎంత ప్రశాంత వదనంతో ఉంటాడు. తన ప్రేమని, వాత్సల్యాన్ని హనుమంతుల వారికే కదా అందరికీ పంపిస్తూ ఉంటాడు. అప్పుడు హనుమంతుల వారు ఆ ప్రేమకి దాసోహం చెంది ఆ రాముణ్ణే ఇంకెంతసేపు రామా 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 అని జపిస్తూ ఉంటారు. రాముడు ఏం చెప్పినా కానీ రామకార్యం చేయడంలో మునిగిపోతూ ఉంటారు. అలాగే మీ ఇన్నర్ చైల్డ్తో మీరు ఎప్పుడు ప్రేమని, వాత్సల్యాన్ని చూపిస్తూ ఉంటే అది మీకోసం పనిచేస్తుంది మాస్టర్స్. ఎప్పుడైతే రాముడు కోసం హనుమంతుడు ఎన్ని చేశాడు అసలు, సప్త సముద్రాల్ని దాటాడు. ఆ యుద్ధ సమయంలో ఒక ఆపద వచ్చినప్పుడు సంజీవని సైతం పెకిలించేశాడు. ఎంత శక్తివంతుడు, రాక్షసులను సైతం పోరాడాడు. రాముడు పడుతున్న బాధ చూసి చూసి రమ్మంటే లంకనే దహనం చేసి వచ్చేశాడు. అలాగా మన ఇన్నర్ చైల్డ్ ఎక్కడుంది మన లక్ష్యం? సీత జాడ తెలుసుకుని వచ్చింది ఎవరు? హనుమంతుడు. అలాగే మన లక్ష్యం యొక్క జాడని మనకు తెలియజెప్పేది మన ఇన్నర్ చైల్డ్. అది ప్రపంచంలో ఎక్కడైనా ఉండండి, యూనివర్స్లో ఎక్కడైనా ఉండనివ్వండి, మీ ముందుకు తీసుకురాగల శక్తివంతుడు మీ ఇన్నర్ చైల్డ్ హనుమంతుడిలా. అయితే ఇక్కడ సీతమ్మ వారి జాడ తెలియజేస్తాడు. ఆ సీతమ్మని చేరుకునే మార్గంలో ఆ సప్త సముద్రాలు దాటడానికి వారధి నిర్మించడంలోనే సహాయం చేస్తాడు. అక్కడ యుద్ధ సమయంలో ఒక ఆపద వచ్చినప్పుడు సంజీవిని సైతం తెచ్చి ఇస్తాడు. లాస్ట్కు పట్టాభిషేకం చేయిస్తాడు. పట్టాభిషేకం చేసిన తర్వాత తన హృదయంలో ఎవరు ఉన్నారంటే ఆ రాముడినే చూపిస్తాడు. అలాగే మన ఇన్నర్ చైల్డ్ మన కోసం అంతగా శ్రమిస్తుంది. మన కోసం ఒక జీనీలా, ఒక హనుమంతుడిలా దేన్నైనా తీసుకొస్తుంది. కాకపోతే మీరు ఆ ప్రేమని, వాత్సల్యాన్ని చూపించాలి.
ఇక్కడ హనుమంతుడు సప్త సముద్రాల్ని దాటగలనని తనకు తెలుసా అంటే తెలియదు. తనలోనే అంత శక్తి దాగుందా అంటే తెలియదు. కానీ అంత శక్తి రాముడు తన్ను మేల్కొల్పాడా? రాముడి యొక్క చైతన్యంతో హనుమంతుల వారు నీలో ఎంత శక్తి ఉందని తెలుసుకున్నాడా అంటే లేదు. అలాగే మన ఆత్మ ఏదైతే ఉందో మనకు మనం చెప్పుకుంటే చైతన్యం అనేది ప్రకాశించదు. ఇక్కడ జాంబవంతుడు చెప్తాడు, నువ్వు సప్త సముద్రాల్ని దాటగలవు, ఈ రామకార్యాన్ని పూర్తి చేయగలవు, నీలో అనంతమైన శక్తి ఉంది, శివాంశం నువ్వు అన్నీ చెప్పుకొస్తాడు. ఎవరు చెప్పాడు? గురువు చెప్పాడు, జాంబవంతుడు చెప్పాడు. జాంబవంతుడు చెప్పగానే హనుమంతుడికి తన యొక్క బలాన్ని తెలుసుకునే శక్తి వచ్చింది. అలాగే ఒక గురువు ఎప్పుడైతే మీ జీవితంలోకి వస్తాడో ఆ గురువు మీ ఇన్నర్ చైల్డ్ గురించి, మీలో దాగి ఉన్న శక్తి గురించి చెప్పినప్పుడు ఆ శక్తి అనేది చైతన్యం అవుతుంది మాస్టర్స్. అది మీకు సహకరిస్తుంది, మీలో ఉన్న ఆత్మకి సహకరిస్తుంది, మీ లక్ష్యాన్ని చేరుకునేటట్లు చేస్తుంది. అలాంటి చైతన్యాన్ని, ఇన్నర్ చైల్డ్ని మేల్కొల్పుకోవాలనుకుంటే వెంటనే క్లాస్లో జాయిన్ అవ్వండి, అద్భుతమైన రిజల్ట్ని పొందండి. ఇక్కడ ఒక చిన్న విషయాన్ని మీకు తెలియజెప్పాలనుకుంటున్నాను. అందరూ కూడా నాకెందుకు ఇన్ని కష్టాలు వస్తున్నాయి, నాకెందుకు ఇన్ని కష్టాలు వస్తున్నాయి, నేను మంచిదాన్ని కదా అంటారు. మరి రాముడు మంచివాడే కదా, రాముడికి ఎందుకు అన్ని కష్టాలు వచ్చాయి? రాముడు అన్ని కష్టాలు అనుభవించకపోతే, అన్ని ఛాలెంజెస్ని ఫేస్ చేయకపోతే రాముడు రాముడులాగే ఉండేవాడు, దేవుడుగా కీర్తించబడలేకపోయేవాడు. ఈరోజు మనం అందరం రాముడిని దేవుడిగా కీర్తిస్తున్నాము అంటే కారణం రాముడు పడ్డ ఏ అయితే కష్టాలు ఉన్నాయో దానికోసమే మాస్టర్స్. మానవుడు మాధవుడిగా ఎదిగాడు. అతనికి వచ్చిన ప్రతి ఛాలెంజ్ని తీసుకున్నాడు, ఎవరిని బ్లేమ్ చేయలేదు. హనుమంతుడి సహాయంతో తన లక్ష్యమైన సీతను చేరుకున్నాడు, పట్టాభిషిక్తుడయ్యాడు. ఇక్కడ కైకేకి, రావణాసురుడు ఇవన్నీ ఏంటంటే కైకేకి లేకపోతే రాముడు వనవాసానికి వెళ్ళడు, రాముడు వనవాసానికి వెళ్ళకపోతే రాముడు దేవుడు అయ్యేవాడు కాదు. ఇక్కడ తెలుసుకోండి, మీకు వచ్చే ప్రతిదీ కూడా కష్టమని మీరు అనుకుంటున్నారు, కానీ అది మిమ్మల్ని చైతన్యపరచడానికే వచ్చిందని నేను అంటున్నాను. మీ యొక్క విలువని పెంచడానికి వచ్చింది, మీ యొక్క చైతన్యాన్ని మేల్కొల్పడానికి వచ్చింది. అది అర్థం చేసుకోండి మాస్టర్స్. ఇక్కడ మట్టికి రాముడికి సహాయం చేసేది హనుమంతుల వారు, అలాగే మనకు సహాయం చేసేది మన inner child. Thank you masters, thank you. నా వీడియోస్ చూస్తూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తూ మీ అందరికీ కృతజ్ఞతలు మాస్టర్స్. Thank you.